పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళటి లంచ్ బాక్స్ Recipe వచ్చేసి jeera rice. Welcome back to my channel Supraja mini world. Jeera rice ready చేసుకోవడానికి ముందుగా 1 స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్స్ కాజు, అలాగే హాఫ్ స్పూన్ సాజీరా, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. నెక్స్ట్ 1 కప్ రైస్ ఉడికించి ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ గీ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ గీ వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయొద్దు, గీ యూజ్ చేస్తే హెల్త్కి కూడా మంచిది. నెక్స్ట్ గీ హీట్ అయినాక అందులో 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాజీరా వేసుకొని కొంచెం వేయించాలి.
కొంచెం ఎక్కువ వేసుకున్నా ఓకే.
ఇవి ఎక్కువగానే వేయించాలి, ఎందుకంటే వీటి స్మెల్ తోటే జీరా రైస్ టేస్ట్ బాగా వస్తుంది. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన గార్లిక్ అయితే వేసుకోవాలి. గార్లిక్ వేయడం వల్ల రైస్ స్మెల్ బాగా వస్తుంది, టేస్ట్ బాగా వస్తుంది. నెక్స్ట్ 2 పచ్చిమిర్చి వేసుకొని వేయించాలి. కావాలంటే ఇందులో కొన్ని బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు ఈ ఫ్లేవర్. నెక్స్ట్ ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు ఎక్కువగానే వేసుకున్నా పర్లేదు, టేస్ట్ బాగా వస్తుంది. అలాగే జుట్టు నల్లగా ఉండడానికి యూజ్ అవుతుంది కాబట్టి ఎక్కువనే వేసుకోవచ్చు. నేనైతే అన్ని కర్రీస్లో కరివేపాకు అయితే ఎక్కువగా వేస్తానండి. నెక్స్ట్ క్యాష్యూస్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్యాష్యూస్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా క్యాష్యూస్ వేయించడం వల్ల క్రంచీ క్రంచీగా మంచి టేస్ట్ అయితే వస్తాయి. మార్నింగ్ హడావిడి లేకుండా తొందరగా లంచ్ బాక్స్ చేయాలనుకుంటే ఈ జీరా రైస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం వేయించాలి. ఇప్పుడు మెంతి సీజన్ కాబట్టి మెంతి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ 1 స్పూన్ సాల్ట్ అయితే వేసి వేయించుకోవాలి. పచ్చడిలో తింటే ఇదైతే చాలా బాగుంటుంది. అలాగే చికెన్లోకి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ 1 కప్ రైస్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్లో కూడా కొంచెం ఆయిల్, సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. ఈ రైస్ని అయితే హై ఫ్లేమ్ మీద బాగా వేయించాలి. ఫ్రైడ్ రైస్ ఐటమ్స్ ఏవి చేసినా కానీ హై ఫ్లేమ్ మీదనే పెట్టుకొని వేయించాలి. అప్పుడైతేనే రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఇలా సింపుల్ రైస్ రెసిపీస్ అయితే నేను ఫ్యూచర్లో కూడా వీడియోస్ పెడతాను. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కలర్ఫుల్గా జీరా రైస్ అయితే రెడీ అవుతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ.